జై జై నరసింహ ప్రహ్లాదేశ జయాపద్మ ముఖాపద్మ భృంగో.
నరసింహ ప్రహ్లాదేశ జయాపద్మ ముఖాపద్మ భృంగో జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ పెదకాకాని మల్లేశ్వర స్వామికి భ్రమరాంబ మాయకి నమః పార్వతీ పతయే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై. జై. హర హర మహాదేవ.
ఆ ఒక్క మొక్క చెప్పండి, చాలా అద్భుతమైన మాట చెప్పారు సార్. ఇక్కడ పొంగలి మీరు నీళ్లు తెచ్చి మినరల్ వాటర్తో వండినా జనరల్ వాటర్తో వండినా అది ఉడకదంట. గుళ్ళో
యజ్ఞాల బావి
ఉన్న యజ్ఞాల బావిలోంచి తీసిన నీళ్ళతోనే ఉడుకుద్దంట. ఈరోజు
ఈ రోజుకి కూడా అదే.
శివుడు ఇక్కడ ఉన్నాడు అనడానికి ఇంతకంటే రుజువేంటి?
ఆంధ్రప్రదేశ్లో రెండు దేవాలయాలు ఉన్నాయండి. ఒకటి భీమవరం దగ్గర యనమదురు గ్రామం, అక్కడ కూడా ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నీళ్లు పోస్తేనే ఉడుకుతుంది. అది ఒకవేళ నీరు ఎండిపోయిన నీరైనా సరే బురద నుంచి పిండినటువంటి నీటి చుక్కన్నా పడితేనే ఆ పొంగల్లోని పాలు ఇరగవు. లేని పక్షంలో ఆ పాలు ఇరిగిపోతే పొంగలి సంపూర్ణం కాదు. ఇవాటికి కూడా జరుగుతుంది అక్కడ కూడా. అదే కార్యక్రమంలో ఇక్కడ కూడా కాకాని దేవస్థానంలో ఉన్నటువంటి యజ్ఞాల బావిలో నీళ్లు మాత్రమే అక్కడ పొంగలి ఉడికిద్ది. లేదంటే ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ పొంగలి ఉడకదు, ఇరిగిపోతుంది, పొంగలి సంపూర్ణం కాదు.
శివుడు ఉన్నాడు అంతే.
అంతే.
అట్లేరా అట్లే టైం అవుతుంది కదా. దాన్ని ఏం చదువుతున్నాను? అయితే ఏ పేరు? భవాని సార్. అలాగే మంచి పని. నువ్వు చెల్లి. భవాని అంత అదృష్టం. స్వామివారి ఎదురు భలే భలే మీ ఇల్లా? సో దేవుడు ఎదురుగానే. భలే భలే. తెచ్చేయండి తెచ్చేయండి సార్. సార్ అవును అవును, నేను చూడగానే అందుకు గుర్తుపెట్టాను. నేను ఆశ్చర్యపోతున్నాను. ఇప్పుడు వారు చెప్తున్నారు ఈ శివాలయంలో రెడ్డి తీసావా గోపురం? నువ్వు ఎంతమంది అమ్మ పిల్లలు?
పాప ఒకటే.
ఏం చేస్తారు వీళ్ళ నాన్న?
మా బిజినెస్ అండి ఇప్పుడు షాప్ పూజా సామాగ్రి షాప్.
ఓ ఇక్కడేనా? ఓకే ఓకే ఓకే. స్వామి ఎదురుగా ఉండడం భాగ్యం కదా.
తాతయ్య, తాతయ్య నానమ్మ.
ఆహా, ఎంత భాగ్యం, చాలా సంతోషం. ఒకసారి మాత్రం చెప్పండి, మేము దర్శనానికి వెళ్తాం. హరే కృష్ణ. దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమ విక్రమం ప్రభుం విచిత్రతాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిక్వన్మన్మనోద్యమ హేమ కింకినీల సత్కృతం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మ మార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగ నిర్మలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్న పద్మజాండకోశ సంతతం దృష్టిపాత నష్ట పాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసిలోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహర జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్యలోభ కోపతాపనాశనం తే ప్రయంతి కాలభైరవాన్ని సన్నిధం ధ్రువం. ఇది శ్రీమత్శంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. శ్రీ కాలభైరవ స్వామికి నమః. పార్వతీపతే హర హర మహాదేవ. నన్న సమయం అంది, రండి రండి. ఎంత భాగ్యం ఈ ప్రదోష వేళ. మొన్నే చెప్పారు, మొన్నే గరికపాటి వారు అన్నారు, ప్రభాతకాలే విష్ణు దర్శనం, ప్రదోషకాలే శివ దర్శనం. అది.
హిందీలో కూడా హ్యాపీ.
ఎంతసేపు అమ్మా?
స్తోత్రం
అదేనా?
నారదుడు వచ్చి ఉంటే మెల్లేస్తారు.
ఇది
స్తోత్రం చెప్పండి.
లోపలికి అంటే పరిచయస్తులు అని అంతేనా?
కెమెరా ఆఫ్ చేయాలి.